భూమి నుంచి చందమామను చేరాలంటే 3 రోజుల్లో చేరుకోవచ్చు. అందువల్ల భూమి తర్వాత ఇల్లు కట్టుకోవడానికి బెస్ట్ ఆప్షన్గా చందమామ అని అమెరికా స్పేస్ ఏజెన్సీ నాసా ప్రకటించింది. అయితే చందమామపై రేడియేషన్ విపరీతంగా ఉంటుంది. దాని నుంచి తప్పించుకోవాలంటే చందమామ లోపల నివసించాలి. దానికోసం భారీగా గోతులు, సొరంగాలు తవ్వి అందులో ఇల్లు కట్టుకొని నివసించాలి. అలా తవ్వాల్సిన పని లేకుండా చందమామపై ఇప్పటికే రెడీగా ఉన్న కొన్ని భారీ గోతులను శాస్త్రవేత్తలు కనిపెట్టారు. చందమామపైకి వ్యోమగాముల్ని పంపేందుకు ఇంతకుముందు నాసా ప్లాన్ చేస్తుంది. తద్వారా ఇక్కడ నీటి ఆనవాళ్లను గుర్తించాలని, ఇళ్లను నిర్మించేందుకు వీలైన ప్రదేశాలను ఎంపిక చేయాలని ప్లాన్ చేస్తుంది. ఈ క్రమంలోనే నాసా ఓ గుడ్ న్యూస్ కూడా చెప్పింది. అదే చందమామపై ఉన్న భారీ గోతులు. అయితే ఈ గోతులను కొందరు గుహ అంటున్నారు, మరికొందరు సొరంగాలంటున్నారు. ఎవరేమన్నా ఆ గోతులు మాత్రం చాలా పెద్దవిగా ఉన్నాయని, వందల కొద్దీ చందమామపై ఉండి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఇక వచ్చే 40 నుంచి 50 ఏళ్లలో ఇలాంటి వాటిల్లోనే మనుషుల మనుగడ సాగించే అవకాశాలు ఉన్నట్లుగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే 1969లో నీల్ ఆర్మ్స్ట్రాంగ్, ఆల్డ్రిన్లు సీ ఆఫ్ ట్రాంక్విలిటీ అనే ప్రదేశంలో దిగారు. అక్కడ నుంచి సరిగ్గా 400 కిలోమీటర్ల దూరంలో ఈ గొయ్యిలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒక లావా సొరంగం కూలిపోవడం వల్ల ఇది ఏర్పడి ఉండొచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అయితే చందమామపై ఉండే అతిపెద్ద గొయ్యికి దీనికి మధ్య లింకు ఉండొచ్చనే అభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ గొయ్యి దాదాపు 130 అడుగుల పొడవు, అలాగే 130 అడుగుల వెడల్పు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అయితే ఇక్కడ ఏలియన్స్ ఏమైనా ఉండొచ్చా అనే అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఎలాంటి ఏలియన్స్ ఎవరూ లేరని, కానీ భవిష్యత్తులో వ్యోమగాములు నివసించేందుకు ఇలాంటి గోతులు ఇళ్లలాగా పనికొస్తాయని అంటున్నారు. చందమామపై ఉన్న రేడియేషన్ నుంచి తప్పించుకోవడానికి ఇవి చాలా పనికొస్తాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇక చందమామపై ఇల్లు కట్టుకోవాలంటే మామూలు విషయం కాదు. దానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇల్లు నిర్మించే సమయంలో పొరపాటున SPACE సూట్ పాడైనా వ్యోమగాములు చనిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే సైంటిస్టులు ఇళ్ల నిర్మాణం కంటే ఇలాంటి గుహలు, గోతులు, సొరంగాలపైనే ఆధారపడడం మేలంటున్నారు. మరి నాసా, మన ఇస్రో ఎలాంటి ప్లాన్స్ వేస్తాయో వేచి చూడాలి.